నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కాంగ్రెస్ పార్టీ ఇవాళ పార్లమెంట్ ఎన్నికల్లో టార్గెట్ మారింది. 14 కాస్త 15 ఇవాళ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ టార్గెట్గా కనిపిస్తోంది. ఆ దిశగా ఇప్పటికే కేసీ వేణుగోపాల్ స్వయంగా రాష్ట్ర నాయకత్వానికి టార్గెట్ ఫిక్స్ చేసినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు రిమైనింగ్ పెండింగ్ స్థానాలు ఖమ్మం, కరీంనగర్, హైదరాబాద్ 1-2 రోజుల్లోనే కొంత ప్రకటించే అవకాశం ఉంది. ఇప్పటికే అభిప్రాయ సేకరణలు కూడా కేసీ వేణుగోపాల్ స్వయంగా హైదరాబాద్లో తెలుసుకున్నారు. ఇక ప్రధానంగా ఎప్పటి నుంచో పీఠముడి ఉన్నటువంటి ఒక ఖమ్మం పార్లమెంట్ స్థానం ఇవాళ Khammam parliament Congress ticket fight అయితే మాత్రం కొంచెం ఖచ్చితంగా క్లైమాక్స్కు చేరింది అన్నట్లు కూడా మనకు తెలుస్తోంది. ఎందుకంటే నెల రోజులకు పైగా సాగుతున్నటువంటి సస్పెన్స్ 1-2 రోజుల్లోనే ఎండ్ కార్డ్ పడబోతోంది. ఖమ్మం పార్లమెంట్ సీట్ ఎవరికి దక్కపోతుంది అనే అంశాలు ఇవాళ తీవ్రమైనటువంటి ఉత్కంఠ, చర్చ, ఆసక్తికర రేపుతోంది. అయితే ఇవాళ జిల్లాకు చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత రాయల నాగేశ్వరరావుకు టికెట్ ఫైనల్ అవుతున్నట్టుగా కూడా కొంత స్థానికంగా ఖమ్మం జిల్లాలో జోరుగా చర్చ జరుగుతోంది. మరోవైపు నిజామాబాద్ జిల్లాకు చెందినటువంటి మండవ వెంకటేశ్వరరావు పేరు కూడా హైదరాబాద్ సర్కిల్స్లో కొంత మరీ ముఖ్యంగా వినిపిస్తోంది. అయితే వ్యాపారవేత్త పివిసి రాజేంద్ర ప్రసాద్ పేరు కూడా ఇంకా రేస్లోనే ఉందనేది కూడా ఆయన సన్నిహితులు చెప్తున్నటువంటి అంశం అయితే కనిపిస్తుంది. అయితే ఖమ్మం పార్లమెంట్ టికెట్ను కమ్మ సామాజిక వర్గానికి కేటాయించాలని కూడా పార్టీ నేతలు ఇప్పటికే ఒక సూచనప్రాయంగా నిర్ణయించినట్లుగా కూడా లీడర్లు చెప్తున్నారు. ఈ మేరకు ఇదే అంశాన్ని కేసీ వేణుగోపాల్ కూడా చెప్పినట్టుగా సమాచారం. ఈ టికెట్ కోసం ప్రస్తుతం ముగ్గురు వ్యక్తులు తీవ్రమైనటువంటి పోటీ పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వ్యాపారవేత్త రాజేంద్ర ప్రసాద్ ఎలాగైనా టికెట్ దక్కించుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక ఉమ్మడి నల్గొండ జిల్లాకు చెందినటువంటి ఓ మంత్రి సన్నిహితుడిగా రాజేంద్ర ప్రసాద్కు కొంత పేరుంది. అయితే ఖమ్మం జిల్లాకు చెందినటువంటి ముగ్గురు మంత్రులు మాత్రం ఆయన పట్ల కొంత వ్యతిరేకంగా ఉన్నట్లు కూడా కొంత మనకు స్థానికంగా కాంగ్రెస్ పార్టీలోనే చర్చ జరుగుతోంది. ఇక మరోవైపు వారం రోజుల నుంచి కూడా నిజామాబాద్ చెందినటువంటి మండవ వెంకటేశ్వర పేరు తెర మీదకి వచ్చినప్పటికీ కూడా ఆయనకు కొంత పోటీ చేసే ఇష్టం లేదు, అనాసక్తిగా ఉన్నారు పోటీ పైన అనే వార్తలు కూడా మనకు సమాచారం అందుతోంది. అయితే గతంలో మండవ వెంకటేశ్వరరావు టీడీపీలో పనిచేసినటువంటి సమయంలో కొంత రేవంత్ రెడ్డికి ఉన్నటువంటి పరిచయాలతోనే మండవ రేసులోకి వచ్చినట్టుగా కూడా కొంత చర్చ అయితే జరుగుతుంది. కానీ మండవకు తుమ్మలకు గతంలో చంద్రబాబు క్యాబినెట్లో కలిసి పనిచేసినటువంటి సాన్నిహిత్యం కూడా ఉంది. దీంతో ఇవాళ ఖమ్మం పార్లమెంట్ స్థానం నుంచి కాంగ్రెస్ తరఫున చాలా మంది స్థానికేతరులు ఎంపీలుగా పోటీ చేసే అవకాశం గెలిచినటువంటి చరిత్ర కూడా ఉంది. అయితే మొత్తం 17 సార్లు ఎన్నికలు జరిగితే గెలిచినటువంటి వారిలో ఇద్దరు మాత్రమే ఇవాళ ఖమ్మం జిల్లాకు చెందినటువంటి వారుగా ఉన్నారు. అయితే ఇప్పుడు స్థానికేతరుడికి అభ్యర్థిగా తీసుకొస్తే సహకరించేది లేదనేది వాళ్ళ ఉమ్మడి జిల్లాకు చెందినటువంటి కొంతమంది కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, క్యాడర్ అంతా చెప్తున్నారు. ఓ మంత్రి ఆ దిశగానే ఖచ్చితంగా సహకరించమనేది కూడా చెప్తున్నారు. అయితే పార్టీకి లాయల్గా పనిచేయడం, వివాదరహితుడిగా పేరుండడంతో పాటుగా స్థానిక అంశాల దృష్ట్యా కొంత రాయల నాగేశ్వరరావుకు టికెట్ దక్కే అవకాశాలు కూడా ఉన్నాయని కూడా స్పష్టంగా తెలుస్తోంది. ఇప్పటికే డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ప్రధాన అనుచరుడు కావడంతో అట్లాగే లోకల్ అంశం కూడా కొంత కలిసి వచ్చే అవకాశం కావడంతో ఈ కొంత రాయల నాగేశ్వరరావు లోకల్ వ్యక్తి కావడం, కార్యకర్తలకి నిత్యం అందుబాటులో ఉండటం వంటి అంశాలన్నీ కూడా ఆయన పట్ల కొంత సానుకూలత కాంగ్రెస్ పార్టీ పెంచినట్లుగా చెప్తున్నారు. ఇక 2021లో ఖమ్మం స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసినటువంటి రాయల నాగేశ్వరరావు అప్పట్లో ఓడిపోయారు. అయితే అప్పట్లో కాంగ్రెస్ గెలిచే బలం లేనప్పటికీ కూడా బరిలో నిలిచి భారీగా ఖర్చు పెట్టుకొని కొంత కాంగ్రెస్ పార్టీ కోసం కొంత ఆ వాదాన్ని బలంగా తీసుకెళ్లి కొంత కష్టకాలంలో కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున కొంత అండగా నిలబడ్డాడు రాయల నాగేశ్వరరావు. సో ఇక 2023 అసెంబ్లీ ఎన్నికల్లో పాలేరు నుంచి పోటీ చేయాలని కూడా భావించినప్పటికీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు కాంగ్రెస్లో చేరడంతో ఆయనకు టికెట్ దక్కలేదు. కానీ పాలేరులో టికెట్ దక్కకపోయినప్పటికీ కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గెలుపులో కీలకంగా రాయల నాగేశ్వరరావు పనిచేశారు. ఎన్నికలకు ముందే రాయల నాగేశ్వరరావు ఇంటికి వెళ్ళినటువంటి పొంగులేటి భవిష్యత్తు మంచి పదవి ఇచ్చేందుకు కూడా సహకరిస్తారంటూ కూడా పొంగులేటి స్వయంగా ఆయనకు హామీ ఇచ్చారు. దీంతో బట్టి కూడా సపోర్ట్ చేస్తుండగా తుమ్మల నాగేశ్వరరావు కూడా కొంత రాయల నాగేశ్వరరావు పట్ల అభ్యంతరం లేదని కొంత చెప్పినట్లుగా కూడా కొంత మనకైతే ఏఐసిసి నుంచి కొంత సమాచారం అందుతుంది. దీంతో ఖమ్మం క్యాండిడేట్ ఎంపిక 2 రోజుల్లో ఫైనల్ కాబోతున్నట్లుగా తెలుస్తున్నటువంటి వార్తల్లో స్పష్టంగా రాయల నాగేశ్వరరావు వైపే కొంత కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మొగ్గు చూపే అవకాశం ఉంది. ఇప్పటికే రెడ్డి సామాజిక వర్గం కమ్మ సామాజిక వర్గానికి ఇవ్వాలా అనే చర్చలు జరుగుతున్నటువంటి సమయంలో మరోవైపు కీలకమైనటువంటి నేతల నుంచి కేసీ వేణుగోపాల్ స్వయంగా అభిప్రాయ సేకరణ కూడా చేసినటువంటి క్రమంలో కొంత రాయల నాగేశ్వరరావు వైపే కొంత కాంగ్రెస్ పార్టీ మొగ్గు చూపే అవకాశాలు ఉన్నాయి అనేది మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. మొత్తం మీద ఖమ్మం ఇప్పుడు దాకా హాట్ సీట్గా పేరుంది, పెద్ద ఎత్తున పీఠముడి ఉంది. ఇట్లాంటి సస్పెన్స్ కూడా త్వరలోనే కాంగ్రెస్ పార్టీ తెరదించిపోతుందని స్పష్టంగా చెప్పుకోవచ్చు. మరి రాయల నాగేశ్వరరావు ఖచ్చితంగా టికెట్ ఇస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలిచే స్థానం ఖమ్మం కాబట్టి స్పష్టంగా రాయల నాగేశ్వరరావు ఖమ్మంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేసే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. మరి ఖమ్మంలో ఎవరికి టికెట్ కేటాయించాలో మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more please watch hashtag.